హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఇక్కడ నేను బ్లౌజ్ పీస్ని అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ పీస్తో అందమైన బ్యాగ్ అయితే, హ్యాండ్ బ్యాగ్ అయితే స్టిచ్ చేసి చూపిస్తానండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదే బ్యాగ్ మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది. ఇక్కడ మనం ఇంట్లో పాడైపోయిన క్లాత్లతో కూడా చాలా చక్కగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఎలాగో చూడండి, చూపించాను కదా. ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే ఉందండి, కాటన్ బ్లౌజ్ పీస్. ఇందులో సగం పీస్తో నేను వేరే ఒక బ్యాగ్ అయితే ఇంతకుముందు స్టిచ్ చేసి వీడియోలో చూపించాను. మిగతా సగం ఏం చేయాలని ఆలోచిస్తే ఒక మంచి న్యూ మోడల్ బ్యాగ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చని నాకైతే అర్థమైంది. ఇంకా వెంటనే మీతో షేర్ చేసేయాలనిపించింది. వెంటనే కెమెరా తీసుకొని రెడీ అయిపోయాను. ఇక్కడైతే ఈ క్లాతు, అలాగే లోపల లైనింగ్ కోసం క్లాతు, అలాగే మధ్యలో కూడా మనకి బ్యాగ్ స్టిఫ్నెస్ కోసం స్పాంజు, ఈ మూడు కలిపి రెడీగా పెట్టేసుకున్నాను. ముందు వాటిని ఆ మూడు జాయిన్ చేసి లైన్స్ వేసి ఆ తర్వాత మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అనేది మీకు చెప్తాను. ఇక్కడైతే స్పాంజు, అలాగే లైనింగ్ కోసం ఆ క్లాత్, అదే ఈ క్లాత్ వాడాను. పైన main cloth, red colour cloth పైన వచ్చింది అనమాట. మూడింటిని జాయిన్ చేసి లైన్స్ కూడా కుట్టాను, చూసారు కదా. ఇదిగోండి లైన్స్ కూడా స్టిచ్ వేశాను. ఇలా లైన్స్ కంపల్సరీ ఈ బ్యాగ్కి వేసుకోవాలండి, అప్పుడే బ్యాగ్ అనేది అందంగా ఉంటుంది. ఇదిగోండి ఇలా లైన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఎంత మెజర్మెంట్ తీసుకున్నాను అనేది చెప్పాలి కదా, రండి చూపిస్తాను. ఇక్కడ వెడల్పు వచ్చేసి 21, వెడల్పు 21, పొడవు వచ్చేసి 19. ఈ మెజర్మెంట్స్తో మనం ఈ క్లాత్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి లైన్స్ కుట్టాను. ఇదిగోండి లైన్స్ అనేది ఈ బ్యాగ్కి కంపల్సరీ అండి, కనపడట్లేదు కదా లైన్స్. తర్వాత ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఎక్కడ వంకర లేకుండా చూసుకొని మధ్యకి ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మధ్యకి ఫోల్డ్ చేసి ఇలా మధ్యలో కట్ చేసుకుని ఇక్కడ మనకి 2 పీసెస్ అవుతాయి కదా, అందులో ఒకదాన్ని తీసుకుందాము, ఒకదాన్ని పక్కన పెట్టేద్దాము. ఒక పీస్ పక్కన పెట్టేసి ఇంకొక పీస్ని వీడియోలో చూపించినట్టు ఇట్లా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇటు క్లోజింగ్ వైపుకి 3 ఇంచెస్కి మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసి ఆ ప్లేస్ని కట్ చేస్తే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు వీటికి గుర్తులు పెట్టుకోండి. మనం జిప్పులు వేసేటప్పుడు ఎటు ఎటు వేయాలో ఈజీగా అర్థం అవ్వటానికి నేనైతే స్పాంజ్తో మార్కింగ్ అనేది చేశాను. ఆ ప్లేసెస్లో ఇదిగోండి ఇలా జిప్లు అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ ప్లేసెస్లో జిప్స్ వేసుకోవాలి.
జిప్పు వేయటం అయిపోయింది కదా, దీని మధ్యలో రన్నర్ కూడా ఎక్కించేసుకుందాం. ఇక్కడ ఎలా అయితే జిప్పు వేసుకున్నామో సేమ్ ఇటు సైడ్ కూడా అలా కూడా జిప్పు వేసుకుని రన్నర్ కూడా వేసేసుకుందాం. తర్వాత ఇక్కడైతే రన్నర్స్ అయితే ఎక్కించేసాను కదా, రెండింటికి రన్నర్స్ ఎక్కించేసాను. వెనకాల ఇవి రెండు పాకెట్స్లా ఉండాలి అంటే బ్యాక్ సైడ్ మళ్ళీ ఇంకో క్లాత్ అనేది మనం జాయింట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ అయితే జాయింట్ చేసేసాను. ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసేద్దాము. మనం కుట్టినప్పుడు ఎక్స్ట్రాగా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసేసుకొని సమానంగా ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది వెనకాల క్లాత్ అనేది జాయింట్ చేసాం కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక డాట్ వేసుకోండి చాపీస్తో. ఇలా చేసుకొని దీని మీద ఒక స్టిచ్ వేయాలి, ఎందుకంటే మనకి రెండు పాకెట్స్ కలిసిపోకుండా విడివిడిగా ఉంటాయి. ఇక్కడ వేసేసాం కదా. ఇప్పుడు చూడండి, ఇదొక పాకెట్, ఇదొక పాకెట్, రెండు పాకెట్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బ్యాగ్ కుట్టుకోవడానికి మనం హ్యాంగిల్ అయితే తయారు చేసుకోవాలి కదా, దానికోసం ఇక్కడ నేను క్లాత్ తీసుకున్నాను. ఎంత మెజర్మెంట్ తీసుకున్నానో చూపిస్తున్నాను చూడండి. 41 పొడవు, వెడల్పు వచ్చేసి 4 ఇంచెస్. ఇలా ఉన్న ఈ క్లాత్ అంటే మధ్యలో మనకి ఏమన్నా అతుకు కావాలంటే వేసుకోవచ్చు, అంత పొడవు క్లాత్ ఉండదు కదా, మనం అతుకులు కూడా వేసుకొని రెడీ చేసుకోవచ్చు. తర్వాత క్లాత్ని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసి ఇటు చివర ఇటు చివర కుట్టయితే వేసేస్తే ఇలా మనకి హ్యాంగిల్లా తయారవుతుంది. ఇక్కడ నేను కుట్టేశాను, ఇదిగోండి హ్యాంగిల్ని అయితే కుట్టేశాను, చూసారు కదా. ఆ తర్వాత ఇప్పుడు జిప్స్ వేసిన ఈ పార్టు, వేయని పార్టు, దానిని దీనిని వీడియోలో చూపించినట్టు చాలా జాగ్రత్తగా జాయిన్ చేసుకోవాలి. ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా సర్ది పెట్టుకోండి. నాలుగు వైపులా కుట్టాలి, కొద్దిగా ఓపెన్ పెట్టాలి, ఎందుకంటే బ్యాగ్ రివర్స్ ఉంచుకోవాలి కాబట్టి. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా, లేదంటే అటు సైడు కలర్ కనపడట్లేదు కదా, ఇటు మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఓపెన్ పెట్టేసుకొని మిగతాదంతా ఎలా జాయింట్ చేస్తానో చూడండి. ఈ హ్యాంగిల్ మధ్యలో ఇలా ఇలా ఒకసారి మధ్యలో ఒకసారి మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే ఆ మధ్యలో హ్యాంగిల్ అనేది కుట్టుకోవాలి, అందుకని ఇలా మార్కింగ్ అనేది చేశాను. ఈ హ్యాంగిల్ ఇలా లోపల పెట్టేసి కుట్టేటప్పుడు ఇదిగోండి ఇలా పెట్టి ఇలా కుట్టు వేసేయాలి, లోపల వైపు పెట్టి కుట్టు వేయాలి. కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. జాయింట్ చేసేటప్పుడు ఈ హ్యాంగిల్ని ఇదిగో ఇలా మధ్యలో ఇందాక ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మధ్యలోకి ఈ హ్యాంగిల్ని ఇలా పెట్టేసి ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ ఓపెన్ ఉంచుకున్నాం, ఈ ఓపెన్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని కుట్టుకోవాలి. తర్వాత ఇటు సైడ్ హెచ్చు తగ్గులు లేకుండా చూసి కుట్టుకుంటే బ్యాగ్ అనేది చాలా అందంగా ఉంటుంది.
ఈ జిప్పులు ఈ సూది మీద పడినాయి అంటే సూది విరిగిపోతుంది కాబట్టి చూసుకోండి. ఇక్కడ హ్యాంగిల్ మధ్య ప్లేస్కి వచ్చేసరికి హ్యాంగిల్ కూడా కుట్టేసేయాలి. ఈ బ్యాగ్ చూడటానికి చాలా బాగుంటుందండి. మనం జిప్పులు వేస్తాం కదా, కొద్దిగా హెచ్చుతగ్గులు వస్తుంది. ఆ హెచ్చుతగ్గులను కూడా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. జిప్పులు అవి వేసి చేస్తుంటాం కదా. ఇప్పుడు ఇక్కడ ఓపెన్ పెట్టాం కదా, దీంట్లోంచి ఇలా రివర్స్ తీసేసుకుందాం. తీసుకునే ముందు ఈ మూలలు ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మూలలు చక్కగా మనకి మంచి ఫినిషింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఇలా నెమ్మదిగా మొత్తం లాగేసేయండి. మంచి పార్టీవేర్ బ్యాగ్ లాగా చాలా బాగుంటుంది. ఈ రివర్స్ తీసేసాం కదా. ఇప్పుడు రివర్స్ తీసిన తర్వాత ఇక్కడ ఒక కుట్టు వేసేసేయాలి. మధ్యలో కూడా ఒక కుట్టు వేయాలి. ఇక్కడ మనకి ఓపెన్స్ ఉంది కదా, ఈ ఓపెన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా లోపలికి పెట్టేసేసి, కొద్దిగా లోపలికి పెట్టేసేసి చక్కగా క్లోజ్ చేసేయాలి. నీట్గా క్లోజ్ చేయండి చేసేటప్పుడు, అప్పుడు బ్యాగ్ ఫినిషింగ్ బాగుంటుంది. చక్కగా క్లోజ్ చేసేసాం. ఆ తర్వాత బ్యాగ్ అనేది మధ్యకి చక్కగా ఫోల్డ్ అవ్వాలంటే ఆ పైన ఒక కుట్టు వేసేయాలంటే మధ్యలో కూడా ఒక కుట్టు వేసేసేయాలి. బ్యాగ్ పాకెట్స్ అనేది ఇలా రెడీ అయిపోయినాయి కదా. ఈ రెండు ఇలా ఫోల్డ్ అవ్వాలి. ఫోల్డ్ అవ్వాలంటే మధ్యలో కూడా ఒక కుట్టు వేస్తే చక్కగా ఫోల్డ్ అవుతుంది. ఇదిగోండి, ఇలా మధ్యలో ఒక కుట్టు వేసేసేయండి, మంచిగా ఫోల్డ్ అవుతుంది అనమాట. బ్యాగ్ రెడీ అయిందండి. ఒక పనికి రాని చిన్న పీస్తో కూడా ఇంత మంచి బ్యాగ్ కుట్టుకోవచ్చు అంటే మనం ఇంకా క్లాత్స్ అనేది కొద్దిగా మోడర్న్గా ఉన్న క్లాత్స్ అనేది ఎందుకు వదులుతాం చెప్పండి. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపో, మంచిగా లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.